హామీలు అమలు చేయనప్పుడు ఆ హామీల ప్రకటన చేయడమే తప్పు కదా. అలా తెలిసి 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 చేసిన దాన్ని ఏమనాలి? నిజంగా మోసం చేయడమే కదా. andhra pradesh లో కూటమి అధికారంలోకి రావడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దెదించడానికి ఆనాడు వీళ్ళు చేసిన ప్రకటనలు, హామీల వర్షం అంతా ఇంతా కాదు. సూపర్ సిక్స్ అంటూ చంద్రబాబు ఒక కొత్త ప్రయత్నం చేస్తూ ఏకంగా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఈ ప్రచారం పీక్స్కి చేరింది. ప్రతి ఇంటికి సూపర్ సిక్స్ పథకాలు వస్తాయి అంటూ ఊదరగొట్టేశారు. ఏకంగా ఊదరగొట్టిన విషయం ఏ రేంజ్లో వైరల్ అయిందంటే ప్రతి ఇంట్లో మాకు పథకాలు వస్తాయిలే చంద్రబాబు అన్నట్టుగా అక్కడ చిత్రీకరించారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు. చంద్రబాబు సూపర్ సిక్స్ అంటూ పెద్ద పెద్ద ప్రకటనలు చేశారు. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వట్లేదు, మేము అధికారంలోకి వస్తే విద్యార్థులు ఎంతమంది ఒక ఇంట్లో తల్లి ఖాతాలో అమౌంట్ వేస్తాం, ఎంతమంది పిల్లలున్నా పర్వాలేదు, పదిహేను వేలు పదిహేను వేలు వేస్తామన్నారు. నిజంగా ఇది దారుణం కాదా? ఇప్పటికీ ఒక్క స్కూల్ స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఒక్కరికంటే ఒకరికి కూడా ఇప్పుడు పదిహేను వేలు పడ్డది లేదు. కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఒక్కరన్నా ఒక్కటికన్నా పడేది కదా. ఇప్పుడు కనీసం ఆ పదిహేను ఈ పదిహేను ఏ పదిహేను లేకుండా పోయిందని ప్రతి ఒక్కరూ కుంగిపోతున్నారు. రైతన్నలకు ఏటా ఇరవై వేలు ఆర్థిక సహాయం అన్నారు, రూపాయి ఇచ్చింది లేదు. ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అన్నారు. ప్రతి మహిళకు నెలకు నిరుద్యోగ భృతి కింద పదిహేను వందలు పదిహేను వందలు పదిహేను వందలు ఇస్తామన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు అన్నారు. ఇవేవి కూడా లేకుండా పోయాయి. ఇవి మోసం కాదా? కట్ చేస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మాట్లాడుతున్న మాటలు నిజంగా మరో దారుణం. ఎన్నికలకు ముందు ఓ మాట, ఎన్నికలు ముగిసిన తర్వాత ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఓ మాట. ఎన్నికలకు ముందు బయట నుంచి చూస్తే సూపర్ సిక్స్ హామీలు అమలు చేయగలనని అనిపించిందట. అందుకే ప్రజలకు ఆ హామీలు ఇచ్చాడట. అప్పులు చేసి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తే కొన్ని రోజుల తర్వాత వాటిని కొనసాగించలేమని చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో శనివారం జరిగిన సభలో పలికిన మాటలు ఇవి. ఎస్, ఏమంటున్నారో తెలుసా? సూపర్ సిక్స్ హామీలు బయట నుంచి చూసినప్పుడు ఇద్దామా అనుకున్నాను, కానీ అప్పులు చేసి సంక్షేమ కార్యక్రమాలు పంచుకుంటూ పోతే కొన్ని రోజుల తర్వాత వాటిని కొనసాగించలేం. అందుకే ఆ హామీలు అమలు చేసే ప్రసక్తే లేదు అంటే కూడా ఇండైరెక్ట్గా చెప్పే కార్యక్రమం చేశారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఈ మాట అంటుంటే నిజంగా నవ్వొస్తుంది. ఎందుకంటే ఈ పెద్ద మనిషి నలభై ఏళ్ల రాజకీయ చరిత్ర అని ఈయనే చెబుతుంటారు. దేశంలో ఏ ఇతర రాజకీయ నాయకుడికి కూడా ఇంత స్థాయిలో అనుభవం లేదు అంటూ ఊదరగొడుతుంటారు వీళ్ళ మీడియా. మరి ఆ స్థాయిలో అనుభవం ఉన్న వ్యక్తికి బయట నుంచి చూస్తే ఓ మాదిరి, లోపలికి అధికారంలోకి వచ్చి చూస్తే ఓ మాదిరి కనిపిస్తుంటుందా చెప్పండి? అబద్ధాలు కాకపోతే.
బయట నుంచి అయినా లోపటి నుంచి అయినా లెక్కలు ఎప్పుడూ బయటికి పంపుతూనే ఉంటారు. కార్గ్ రిపోర్ట్లు ఉంటాయి, కేంద్రం దగ్గర అనేక రిపోర్ట్లు ఉంటాయి. చిటికలో ఏ రిపోర్ట్ అంటే ఆ రిపోర్ట్ chandrababu టేబుల్ మీదకి వచ్చే కార్యక్రమమే. మరి ఈ స్థాయిలో పవర్ ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో chandrababu ఉన్నప్పుడు ఏ కాయిదాలు తెలియదా? ఏ లెక్క ఎక్కడికి పోతుందో? chandrababu అధికారం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలియదా డబ్బులు ఎంత వస్తాయి, ఆదాయం రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, దీంట్లో మనం చెప్పే హామీలు ఇచ్చే పరిస్థితి ఉందా లేదా అని? మరి ఇంత అనుభవం ఉన్న chandrababu నాయుడు గారే బయట నుంచి చూస్తే ఓ మాదిరి, లోపల చూస్తే ఓ మాదిరి అని అబద్ధాలు చెప్తుంటే, మరి ఏ అనుభవం లేనిది ఐదేళ్ళు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి అప్పుడే చెప్పారు కదా, అయ్యా బాబు గారు మీరు చెప్పే హామీలు చూస్తుంటే లక్ష యాభై వేల కోట్లు ఖర్చు వస్తుంది, నే సంవత్సరానికి డెబ్బై వేల కోట్లు పంచేదానికే ఇక్కడ ఇబ్బంది పడుతున్నాం మేము, చాలా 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 గుంజుకుంటూ వస్తేనే డెబ్బై వేల కోట్లు పంచగలుగుతున్నాం. నువ్వు ఏకంగా నువ్వు చెప్పే ఈ సూపర్ సిక్స్ హామీలు పంచాలన్నా, ప్రజలకు ఇచ్చే మాట నిలబెట్టుకోవాలన్నా దాదాపుగా లక్ష యాభై వేల కోట్లు పంచాలయ్యా సంవత్సరానికి. ఎన్ని వేల కోట్లు అప్పులు తెస్తావు, ఎక్కడి నుంచి చేస్తావు, అది ఇంపాసిబుల్ టాస్క్ అవుతుంది. ఆలోచన చేయండి. మళ్ళీ బురద చల్లుతున్నాడు, మళ్ళీ బురద చల్లుతున్నాడు chandrababu. ఇక chandrababu నమ్మడం అంటే ముంచడమే, chandrababu నమ్మడం అంటే పడుకున్న దయ్యాన్ని లేపడమే పైకి అంటూ ఇలా jagan అనేక రకాలుగా క్యాంపెయిన్లో తను చెప్పుకుంటూ వచ్చినప్పటికీ ప్రజలు జరగాల్సిన నష్టం జరిగేలా చేశారు. కానీ ఇప్పుడు అదే chandrababu నాయుడు గారు ఏమంటున్నారు, బయట నుంచి చూస్తే చేయగలను అని అనిపించిందట. ఎన్నికలకు ముందు హామీలు అందుకే ఇచ్చాడట. ఇప్పుడు రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయిందట. తొమ్మిది పాయింట్ డెబ్బై నాలుగు లక్షల కోట్ల అప్పులున్నాయట. వాటికి వడ్డీలు కట్టాలట. అప్పు చేసి సంక్షేమ పథకాలు ఇవ్వలేమట. టీడీపీ నలభై మూడవ ఆవిర్భావ వేడుకల్లో స్వయంగా chandrababu పలికిన ముత్యాలు ఇవి. రా ప్రస్తుతం తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల అప్పులున్నాయని చెప్తున్నారు. వాటి వడ్డీలు అసలు కట్టాలని ముఖ్యమంత్రి అంటున్నారు. అభివృద్ధి ఆగిపోయే పరిస్థితి ఉందని చెప్తున్నారు. రాజకీయ కక్షలకు పార్టీ దూరమని, అదే సమయంలో చెడు చేసిన రిపీట్ అదే సమయంలో చెడు చేసి తప్పించుకోవాలంటే తాట తీస్తామంటూ హెచ్చరిస్తున్నారు. పైకి హెచ్చరించరు, లోపల మాత్రం పిల్లి మొగ్గులు. పార్టీకి కార్యకర్తల ముందని, నాయకులు తర్వాత అని చెప్పారు. andhra pradesh లో ఏప్రిల్ మే నెలల్లో అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం అందిస్తామని చెప్తున్న chandrababu మత్స్యకారులకు ఇరవై వేలు ఆర్థిక సహాయం చేస్తాడట. ఉగాది పండగ రోజున పేదరికం నిర్మూలనే లక్ష్యంగా పి నాలుగుకు స్వాగతం చూపుతుందని ఏదో చెప్పుకొస్తుంది. ఈ ఊదరగొట్టే డైలాగులకు ఏం తక్కువేం కానీ హామీలు అమలు చేసే పరిస్థితి లేదు, రాదు, ఉండదు అనేది మాత్రం క్లియర్గా చెప్పేశారు. ఇంకా మీరు సూపర్ సిక్స్ అయితే మర్చిపోవాలి. అవును చెప్పాం, తప్పేముంది, బయట నుంచి నేను చూసినప్పుడు హామీలు ఇవ్వగలుగుతానని చెప్పాను. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చాం కదా, లోపలికి వచ్చి చూస్తే ఇచ్చే ప్రసక్తి లేదని చెప్తున్నాం. అప్పుడు నమ్మిన మీరే ఇప్పుడు కూడా నమ్మాలి అన్నట్టుగా chandrababu తన బిహేవియర్ కనబడుతుంది. అప్పుడు నన్ను ఓట్లేసి గెలిపించారు, ఇప్పుడు భరించాల్సిందే, ఐదేళ్ళు నేనే ఉంటాను అధికారంలో, తాట తీస్తాను అంటే ఒక రకంగా బెదిరిస్తూ మరో రకంగా ఏదైనా చేస్తాను, భరిస్తూ ఉండండి, తర్వాత దేవుడెరుగు, కాలం గడిచినాక దేవుడెరుగు అని అనుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ ఈ స్థాయిలో andhra pradesh అప్పుల ఉబ్బిలో కూరుకుపోవడానికి గల కారణం కూడా చంద్రబాబే. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఆ పెద్ద మనిషి ఉన్నాడు అధికారంలో. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ chandrababu. అంటే most of the period, most of the టైం chandrababu అధికారంలోనే ఉన్నారు. కాబట్టి andhra pradesh కు ఏదైనా అన్యాయం జరిగి ఉంది అని ఎవడైనా భావించి ఉంటే నిజంగా ఆ భావించిన దాంట్లో మొట్టమొదటి స్థానంలో నిందితుడిగా chandrababu ఉంటారు. అంతకు మించి ఇంకెవడు ఉండడు.